అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం ఫతేపూర్ గ్రామంలోని ప్రైమరీ స్కూల్ కి రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
నా పేరు అంకిత్. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. అన్న చెట్ల గురించి, ఆహారం గురించి, పక్షుల గురించి ఎన్నో చెప్పాడు. మేము ఇట్లా అలాగే చేస్తాం. చెట్లు నాటుతాం, విత్తనాలు నాటుతాం. Thank you.
నా పేరు అనుదీప్తి. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. అన్న పచ్చదనం గురించి ఎన్నో చెప్పాడు. ప్లాస్టిక్ వాడొద్దని చెప్పాడు. ప్రతి పుట్టినరోజుకి విత్తనాలు నాటమన్నాడు అన్న. Thanks.
మా పాఠశాలకు విష్ణు అనే బాబు వచ్చి ఎన్నో విషయాలను చెప్పడం జరిగింది. ఇది ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ అనే ప్రోగ్రాం గురించి ఈ దీనిలో భాగంగా ఎన్నో అంశాలను వివరించడం జరిగింది. భూమిని అంతా కూడా పచ్చదనంగా చేయడం, ప్లాస్టిక్ వాడడం గురించి, దాన్ని వాడొద్దని, దాని నుంచి ఎన్ని నష్టాలు వస్తున్నాయి, భూమి పచ్చగా ఉండడం వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయి, వాటి వల్ల పక్షులు ఎలా బతుకుతున్నాయి అనే వాటి గురించి చక్కగా వివరించడం జరిగింది. వీటిని అన్నింటినీ కూడా మా పిల్లలు కూడా చక్కగా నేర్చుకోవడం, వినడం కూడా జరిగింది. వాళ్ళు కూడా వాగ్దానం చేయడం అయింది. ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్కను నాటుతామని వాగ్దానం కూడా ఇవ్వడం అయింది. Thank you.
తీసుకొని పో అక్కడ అన్న దగ్గరికి వెళ్ళి. వీళ్ళు అయిపోయినాక మీరు ఏం చేయాలని అడగండి.
అరే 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 అరే, అటెళ్ళు, అరే అటు
ఫోర్త్ క్లాస్ వాళ్ళు రండి. అడుగుపో నన్ను ఏం చేయాలి?
సైలెంట్గా ఉండు.
ప్రగతికి వృక్షో రక్షితి రక్షిత. థర్డ్ క్లాస్ రండి.
ఏయ్, గతలే గతలవరా
లైన్ లైన్ లైన్గా రావాలి. సెకండ్ క్లాస్ వాళ్ళే, ఫస్ట్ క్లాస్ వాళ్ళు వద్దు.
ఆగ ఆగ.
మీరు ఇంటి దగ్గర ఏం చేయండి, ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర, పొలం దగ్గర ప్లేస్ ఉంటే పొలం దగ్గర ఇలా చిన్న గుంత తీసి ఈ విత్తన బంతు ఇలాగ నాటండి. ఓకేనా? మట్టి కప్పండి. మట్టి కప్పినాక ఏం చేయాలి, దీనికి చుట్టూ ఇట్లా వలనాకి ఏర్పరచుకోవాలి. ఎందుకంటే మనం పోషణ నీళ్ళు బయటికి వెళ్ళకుండా ఉంటాయి. ఓకేనా? ఇలా వలనాకి ఏర్పరిచి రోజు మీరు వాటర్ పోయాలి. ఇలా పోస్తే ఏడు నుంచి పది రోజుల మధ్యలో చిన్న చిన్న మొలకలు వస్తాయి. అలా చిన్న మొలక నుంచి మొక్కగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో ఏమవుతుంది, మనకు సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ లభిస్తుంది. అలాగే దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? ఇదే మీరు విత్తన బంతి కాపాడుకోవాలి. అలాగే ప్రతి సంవత్సరం ఒక మొక్క నాటాలి. నాటుతారు కదా? Okay, thank you. Class. వృక్షో రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, టీచర్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.